ఇక నవంబర్ పదకొండు పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయిన సూపర్ స్టార్ కృష్ణ గారి nagastram సినిమా గురించి మనకి ఇక ఏ పత్రికల రెఫరెన్స్ అవసరంలా, ఎందుకంటే బాగా ఊహ తెలిసిన వయసులో చూసిన సినిమా. గుంటూ గుంటూరు జిల్లా బాపట్లలో శ్రీనివాస థియేటర్లో, అంటే బాపట్ల ఊరి చివరగా అనుకోండి అది, అటు వెళ్తే దగ్గుమల్లివారిపాలెం వస్తుంది, చివరిలో ఉంటుంది థియేటర్. ఆ యొక్క కంపు కొడుతుంది పక్కన పార్ట్లో, అందుకనే మీకు సరిగ్గా చేయలేకపోతుంది. చూడండి ఎలా ఉందో. ఈ సినిమాకి సంబంధించి బెంచ్లో బెంచ్లో కూర్చొని చూసామన్నమాట. రెండు సార్లు చూసాం అప్పట్లోనే, తొంభైలోనే రెండు సార్లు చూసిన ఈ సినిమాలో మన విజయశాంతి గారు, సూపర్ స్టార్ విజయశాంతి గారు కూడా ఒక పాత్ర పోషించారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇంకొక ఆసక్తికరమైన విషయం గతంలో కూడా మాట్లాడినది ఏమిటయ్యా అంటే, మన పొన్నూరు నిర్మాతలు వాళ్లే నిర్మించారు. అన్న నన్నపనేని అంకారావు, కెప్టెన్ ఎన్ఏ చౌదరి, వీళ్ళందరూ మన కృష్ణ గారి అభిమానులు. అప్పట్లో కృష్ణ గారితో బంధుత్వం కలుపుకోవాలని కూడా ఆశించారని చెప్తారు. పొన్నూరులోనే మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి అప్పుడు వాళ్ళు చెప్పారు. నిడుబ్రోల్లో ఉండేవాళ్ళు మా బాబాయ్ వాళ్ళు, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. ఈ సినిమాకి సంబంధించి శాతవాహన అప్పట్లో నవలా రచయితగా సూపర్ పాపులర్. నిశ్శబ్ద యుద్ధం, కాలుతున్న పూలతోట అప్పుడు ఒక సంచలనం అన్నమాట ఆ నవలలు. అప్పట్లో పుస్తకాలు, సినిమాలు మాత్రమే మనిషికి ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్, ఏది పార్కులు, రిక్రియేషనల్ యాక్టివిటీస్ కాకుండా. అలాంటి సందర్భంలో శాతవాహన అనబడు షఫినో రఫినో ఉంది ఆయన పేరు. ఆయన ఒక కథ కృష్ణ గారికి వినిపించినప్పుడు చాలా బాగుంది అని ఆయనే డైరెక్ట్ చేద్దాం అనుకొని ముందుకు వచ్చిన సినిమా అనమాట. నన్నపనేని అంకారావు వీళ్ళందరితో కలిసి ఆ సినిమా ముందు మొదలుపెట్టారు. దీనికి ముందు ఏంటంటే మనకి శ్రీదేవితో రెండు సిరీస్ వచ్చాయి. నగీనా సిరీస్, నిగాహే ఒకటి, నగీనా టూ అనుకుంటారు. ఆ కథల్ని పోలి ఉంటుంది కానీ అందులో ఎలాంటి జిస్టు తీసుకోకుండా, అంటే జిస్టే తీసుకొని ఎలాంటి సీన్లని ఎత్తిపెట్టకుండా, మరి భరించలేని కంపు అయిపోయింది బాబు, ఏదో ఒకటి చేయాలి ఇలా కంపుని. ఈ యొక్క అంటే కదిలిస్తే కంపు అంటారు చూసారా, అలా కదిలిస్తే కంపు అనమాట. ఇక్కడ బాగా శుభ్రం చేశారు వాళ్ళు. అయితే సినిమా గురించి మాట్లాడుకుంటే ఈ యొక్క ఏమంటారు, ఈ nagastram సినిమాలో శ్రీదేవి గారిని బహుశా అనుకోని ఉండొచ్చు, కానీ అప్పటికప్పుడే బిజీగా ఉండి బడ్జెట్ రూపంలో కూడా వద్దనుకొని విజయశాంతి గారిని తీసుకున్నారు. విజయశాంతి గారు అంటే కృష్ణ గారికి అచ్చొచ్చిన జంట. వారిద్దరి కాంబినేషన్లో ఫెయిల్ అయిన సంఖ్య తక్కువ, అసలు లేవు కూడా. ఈ సినిమా తర్వాత దొరగారికి దొంగ పెళ్ళాం చేశారు, తర్వాత ఒసే రాములమ్మ కూడా కలిసి చేశారు. ఈ నాగాస్త్రంలో విజయశాంతి గారు, కృష్ణ గారు, కృష్ణ గారు స్వయంగా దర్శకత్వం, కోట శ్రీనివాసరావు, లతాశ్రీ, వైవిజయ, అశోక్ కుమార్, రాజసులోచన, పేకేటి శివరాం జంట ఉంటుంది ఇందులో.
ఆ తొంభై నాటికి అసలు రాజసులోచన గారిని మళ్ళీ ఆ క్యారెక్టర్కి తీసుకోవాలి అని ఈ అనంత్ మన రాజబాబు గారి బ్రదరు వారు మధ్య ఒక లవ్ స్టోరీ, పేకేటి శివరాము తన అక్కగారికి పెళ్లి చేసి తాను పెళ్లి చేసుకుంటానని బ్రహ్మచారిగా మిగిలిపోయే ఒక కామెడీ ఎపిసోడు. ఇదంతా మనం కృష్ణ గారు తనకి ఆప్తులు, తనకి సాయం చేసిన వాళ్ళు అంటే ఎంత ప్రేమ అనేది, అభిమానం అనేది వాళ్ళకి ఈ క్యారెక్టర్లు ఇవ్వడం ద్వారా అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఏదో ఆర్థికంగా ఇదిగా అయిపోయారని కాదు, కానీ సినిమా మీకు nagastram అనగానే అర్థమైపోయి ఉంటుంది ఇది ఒక నాగిని కథ అని. విజయశాంతి గారు తన పరిధికి మించి నృత్యం చేశారు ఇందులో. ఒక నృత్యతారగా ఆమెకి పేరు వచ్చిన సినిమాలు ఒకటి దేవాలయం, రెండోది nagastram సినిమా. అయితే అందులో ఆ నాగిని నృత్యంలో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి కొంతమంది బాగా నృత్యం గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడారు, కానీ జనరల్గా చూస్తే అసలు ఆ యొక్క మూమెంట్స్ కానీ చిత్రీకరించిన తీరు కానీ అద్భుతం అనిపిస్తుంది. నేను గత వీడియోలో చెప్పినప్పుడు ఆ ఫోటోలు కూడా పెట్టాను చూడండి. ఈ వీడియోకి ఫోటోలు గిటోలు పెట్టాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్. కృష్ణ గారు ఆ మొదట్లోనే పులిని వేటాడడానికి ఒక జిమ్మీ జిప్సీలో వచ్చి తన వేటగాడి గెటప్లో ఆ పరిగెత్తుతున్నటువంటి ఆ చిత్రీకరణ చప్పట్లు కొట్టించింది ప్రేక్షకుల చేత. అసలు ఆయన రన్ చేస్తుంటే స్లో మోషన్లో వస్తుంటే ఏమున్నారు గురు అనిపించింది. మేము చెప్పాను కదా బాపట్లో చూసామని, మేము ఆ పాటలకి ఆయన నటనకి చప్పట్లు కొడుతుంటే మా వెనక ఒకడు, బహుశా వాడు ఈ వీడియో చూస్తాడో లేదో తెలియదు, చాలా ఏళ్ళయింది కాబట్టి, ఆడలేక మద్దడోళ్ళలాగా ఈయన డ్యాన్స్ వేయకుండా విజయశాంతి చేత డ్యాన్స్ చేపిస్తాడు అంటాడు. కానీ ఆ తర్వాత అందులోనే మూమెంట్లు కృష్ణ గారు చేశారు ఆ చివరి పాటలో. ఆ చప్పట్లు కొడుతుంటే ఆనందం నాకు ఇప్పటికీ గుర్తుందనమాట. అంటే తొంభైల్లో ఆయనకి ఫెయిల్యూర్స్ వచ్చాయి. ఆ ఫెయిల్యూర్స్ నుంచి ఒక బ్రేక్ వేసిన సినిమా ఈ యొక్క nagastram. ఒక శాపవశాత్తు మన భూలోకానికి వచ్చి పడినటువంటి నాగిని ఒక సాహసికుడైన యువకుడిని ఆశ్రయించి ఆ యువకుడి ద్వారా తన సహజ శక్తులు కోల్పోయి అతని ద్వారానే ఆ మాంత్రికుడి మీద పగ తీర్చుకోవటం. ఆ మాంత్రికుడి పాత్రలో సత్యనారాయణ గారు అద్భుతంగా చేశారు. అలానే సత్యనారాయణ గారు ఆ వయసులో అంత శరీరంతో ఫైట్లు చేయటము, ఫాస్ట్గా కదలికలు, ఇక కృష్ణ గారి గెటప్ కానీ ఆ మధ్యలో సన్నివేశాల తీరు, ఇదంతా కూడా ఏంటంటే ఒక కొత్త, అంటే అప్పటికి కృష్ణ గారి సినిమాల్లో ఒక కొత్త తరహా చిత్రాన్ని చూసిన అనుభూతి కలిగింది ప్రేక్షకులకి. సక్సెస్ఫుల్గా రన్ అయింది సినిమా. ఫిఫ్టీ డేస్ సినిమా చాలా చోట్ల ఆడింది. నరసరావుపేటలో కూడా బహుశా సంధ్యాలోనో ఏంజల్లోనో వచ్చినట్టుంది. దానికి బహుశా అప్పుడు నాకు తెలిసి స్టూవర్ట్పురం పోలీస్ స్టేషన్, రాజా విక్రమార్క గుర్తులేదు, చెప్పాను కదా రిఫరెన్స్లు అవసరం లేదు ఇప్పుడు అని చెప్పేసి. ఆ యొక్క చిరంజీవి గారి సినిమా కూడా రిలీజ్ అయింది. అయితే అది ఫెయిల్ అయింది, మనది ఆడింది అంటే బడ్జెట్ పరంగా సక్సెస్ఫుల్ ఫార్ములాని అనుసరించి కృష్ణ గారి దర్శకత్వంలో వచ్చిన ఒక హిట్ సినిమాగా పేరుపడింది. ఆ మధ్యలో వచ్చే పాటలు కానీ, ఆ ఊటీలో చిత్రీకరించిన తీరు, కృష్ణ గారు విజయశాంతి గారు ఎంత గ్లామరస్ కనిపిస్తారంటే, దానికి తోడు విజయశాంతి గారిది జూన్లోనే కర్తవ్యం సినిమా రిలీజ్ అయింది. అది super duper blockbuster industry hit. So ఆ సక్సెస్ దీనికి అంటింది ఈ సినిమాకి కూడా. ఇద్దరు సూపర్ స్టార్లు కలిసి నటించిన సినిమా. సో బడ్జెట్ పరంగా తక్కువగా మొదలుపెట్టిన ఈ సినిమా చివరికి అవుట్కమ్ వచ్చేసరికి అద్భుతమైన కలెక్షన్స్ సాధించింది. అసలు కృష్ణ విజయశాంతి గారంటే ఆ ఊటీలో తీసిన పాటలు ఒకటి, ఆ మూమెంట్స్, డ్యాన్స్ డైరెక్టర్లు ఇచ్చినటువంటి మూమెంట్స్ని పర్ఫెక్ట్గా చేశారు. యుగళ గీతాలు ఉంటాయి ఇందులో, బృందగానాలే కాకుండా, అంటే డ్యూయెట్స్. మీకు వెనక డ్యాన్సర్లు అదరగొట్టే డ్యాన్సులు వేస్తుంటే హీరో హీరోయిన్లు కదలాడటం అనేది కనపడదు కొన్ని పాటల్లో. ఆ తక్కువ మూమెంట్లతోనే ఎక్కువ ఎఫెక్ట్ తీసుకొచ్చి చక్కగా ఉన్నాయి పాటలు అనిపించారు. ఇప్పుడు తొంభై నాటికి ఏంటంటే కృష్ణగారిలో కృష్ణగారిలోని రిజిడ్నెస్ ఎక్కువైంది. ఆయన అప్పుడు ఎన్నికల ప్రచారంలో తిరగటం కానివ్వండి, ఫ్లాపులు పట్టడం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అయినా కూడా దాన్ని సక్సెస్ఫుల్గా కవర్ చేయగలిగింది సినిమా. ఆ విగ్గు కూడా మీకు ఒక ట్రాన్స్ఫర్మేషన్ దశలో ఉన్నటువంటి కాలంలో వాడిన విగ్గు. మీరు అప్పటి విగ్గులు ఆ తర్వాత అంటే గూండా రాజ్యాలు ఆ టైంలో వాడిన విగ్గులు, దీని తర్వాత ఆయన విగ్ పెట్టే విగ్గు మారిపోయింది. నాయిల్ని అసర్గం రక్తతర్పణం సమయానికే మారిపోయింది. ఇంకా వైవిజయ కోట శ్రీనివాసరావు తమ కూతురైన లతాశ్రీని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది తన బావమరిది అని వారు కోరుకొని విజయశాంతి తమ కూతురు స్థానంలో వచ్చినందుకు ఆమెని సంసారం చేయనీయకుండా అలానే కృష్ణ గారి నుంచి విడి విడగొట్టాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఈ మధ్యలో ఆమె నాగిని అని చెప్పేసి తెలుసుకుని అన్నపూర్ణ గారు ఆశ్చర్యపోయి షాక్ తిని తనకు కొడుకు ఇలా ఉంటే తనకు దక్కడు అని చెప్పేసి ఆమె కూడా ఒక వంతు సాయం చేస్తుంది వీళ్ళకి. కానీ ఆ తర్వాత కులదేవతే నాగదేవత కాబట్టి ఆమె మా కోడలుగా రావటం ఎంతో సంతోషం అని చెప్పేసి ఆమె కన్విన్స్ అవుతుంది. ఈ ఈ కుటుంబ కథా చిత్రానికి మళ్ళీ ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరినీ కూడా ఈ విలను వచ్చి సత్యనారాయణ గారు వచ్చి కళ్ళు పోయేటట్టు చేయటము, కృష్ణ గారు ఎలా nagastram సాధిస్తారు, ఆ nagastram సాధించారు. కొన్ని వీరుదేవగన్ గారు కూడా చేసినట్టున్నారు స్టంట్స్ దీనికి, మన అజయ్ దేవగన్ తండ్రి. ఆ నాగాస్త్రాన్ని తీసుకొచ్చి సత్యనారాయణ గారి మీద ఎలా తిరగబడి మళ్ళీ నాకు ఈ nagastram అవసరం లేదు, మానవ శక్తి చాలు అంటూ కూడా తలబడతారు. ఈ క్రమంలో ఏంటంటే మనకి ఆ డూప్స్తో చేయించినా కూడా కొన్ని ఫైట్లు కానీ కొన్ని ఎఫెక్ట్స్ కానీ తొంభైలో ఉన్నటువంటి టెక్నాలజీని వాడుకొని మంచి ఎఫెక్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు నాగాస్త్రాన్ని అందరి వైపు, నాగమణిని అందరి వైపు తెచ్చినప్పుడు వాళ్ళందరి కళ్ళు, పోయిన వారి కళ్ళు, గ్రామస్తుల కళ్ళు ఒక్కొక్కళ్ళుగా తిరిగి కళ్ళు వచ్చాయి అనేదాన్ని ఒక సన్నివేశ పరంగా ఎలా చూపించాలంటే స్క్రీన్ ప్లే పరంగా, డైలాగ్ పరంగా అంటే నాకు కళ్ళు పోయాయి వచ్చాయి అని చెప్పడం ఈజీ. కానీ దాన్ని ఈ చిన్న టెక్నాలజీతో ఎలా చూపించారనేది ఆసక్తికరంగా ఉంటుంది. ఒక మామూలు సినిమాకి ఇలాంటివి తెర వెనక జరుగుతాయా అంటే దానినే టెక్నాలజీని జనాలకి, అంటే జనాలతో నిమిత్తం లేకుండా వాళ్ళు అర్థం చేసుకునే స్థాయికి తీసుకెళ్ళటమే టెక్నాలజీని ఈజీ ట్రాన్సిషన్ అంటారు. లేకపోతే మనము ఎక్కడో మాట్లాడితే రికార్డ్ అయితే వేరే వాళ్ళకి ఎలా కనపడుతుంది ఇది? దీని గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? ఆలోచించకుండానే మనం వాడేస్తున్నాం. అలా సాంకేతికతని తెలుగుకు తీసుకొచ్చిన ఘనత కృష్ణ గారిది. అందుకనే ఆయన్ని టెక్నాలజీ డ్రివెన్ స్టార్ అంటారు. రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కూడా అల్లూరి సీతారామరాజు సమయంలో మీరు ఆ టెక్నాలజీని ఎలా వాడారు అని ఎందుకు అడుగుతారంటే, అడిగారు అంటే తొంభై ఐదు సమయంలో కృష్ణ గారిని అడిగారు ఆయన, నాకు ఎప్పటికీ గొప్ప టెక్నికల్ వాల్యూస్ ఉన్న సినిమా అప్పట్లో ఎలా తీశారు అని చెప్పేసి. అలా నాగాస్త్రంలో కూడా క్లైమాక్స్లో వాడిన ఆ టెక్నికల్ ఎఫెక్ట్స్ చక్కగా ఉంటాయి. ఇప్పుడంటే మనం నవ్వుకోవచ్చు, భలే తీశారు ఎలా తీశారు అని చెప్పేసి. కానీ అప్పటికది ఒక ఆశ్చర్యకరమైన అనుభూతి కలిగించింది. ఇంకా విజయశాంతి గారు ఆమె గ్లామర్ కానీ అభినయం కానీ ఒక టాప్ రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక హోమ్లీ క్యారెక్టర్ చేయటము, అందులో ఆమె కెరీర్లో ఒక నాగిని నాగిని క్యారెక్టర్. ప్రతి వాళ్ళ కెరీర్లో కొన్ని కొన్ని క్యారెక్టర్లు ఉంటాయి. ఒక ముసలి స్త్రీ అని, ఒక నాగిని అని, లేదంటే ఒక డ్యాన్సర్ అని, లేదు ఇంకా కొంత అంటే మాట్లాడిన కానీ గొప్పగా నటించాలంటే మతిమరుపుగా ఉన్న వాళ్ళనో లేదంటే వేశ్య పాత్రలోనో చేయాలని ఉంటాయి. వాటన్నిటినీ చేశారు విజయశాంతి గారు. ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ యాక్ట్రెస్ అంటే విజయశాంతి గారు. అది తొంభై నాటికే ప్రూవ్ అయిపోయింది. ఆ కోవలో కృష్ణ గారితో చేసిన ఒక సూపర్ హిట్ సినిమా ఇది nagastram. మాకు ఈ సినిమా గురించిన అనుభవాలంటే చెప్పాం కదా, ఆ బాపట్లో ఉన్న ఒరే దగ్గుమల్లి అంబేద్కర్ నువ్వు ఇంకా ఉన్నావా, ఆ అంబేద్కర్ అనేవాడితో కలిసి వెళ్ళాము. దగ్గుమల్లి ధర్మారావు అని వాళ్ళ అయ్యా అప్పుడు కౌన్సిలర్ అక్కడ బాపట్లో. చూస్తే బాపట్ల వాళ్ళు ఎవరైనా చెప్పండి మీ ఫ్రెండ్ అంట అని చెప్పేసి. దగ్గుమల్లి అంబేద్కర్, ఆ క్లెమెంట్, ఆ జాషువా, వీళ్ళందరూ ఏంటంటే అక్కడ పాలెం నుంచి వచ్చేవాళ్ళు. మా శారదా విద్యా మందిరం బిఎస్ నారాయణ భట్టు గారి దగ్గర మేము ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. నన్ను మా మామ తెనాలిలో ఉండే ఆయన గొప్ప స్కూల్లో జాయిన్ చేయబోయా అంటే ట్యూషన్లో జాయిన్ చేసి టెన్త్ క్లాస్ నేను, ఆయనేమో రాజకీయాలు మాట్లాడేవాడు. అంటే వ్యవహార జ్ఞానం అయితే నేర్చుకున్నాం కానీ అక్కడ చదువుకు సంబంధించిన జ్ఞానం తక్కువే. నేనే మళ్ళీ క్వశ్చన్ బ్యాంకులు కొనుక్కొని చదువుకొని పాస్ కావాల్సి వచ్చింది.
లైఫ్ని కొన్ని ఈవెంట్స్ టర్న్ చేస్తాయి. అఫ్కోర్స్ ఏం జరిగినా మనం బతికే ఉన్నాం, హాయిగా ఉన్నాం కాబట్టి ప్రతిదీ జరిగేది మన మంచికే అనుకోవాలి, అనుకున్నాము, నేను నమ్ముతాను కూడా. సరే, ఇక లోటుపాట్ల జీవితాల్లో అనేది ఎవరికైనా ఉంటాయి, వాటిలన్నింటినీ అధిగమించాలి. చెప్పడం ఈజీనే, ఆచరించడం కష్టం. అంటే కృష్ణగారి సినిమాలతో గురించి మాట్లాడుతున్నప్పుడు ఆసువుగా ఇవన్నీ ఎందుకు అంటే ఆసువుగా మాట్లాడుతుంటే వస్తాయి. కృష్ణగారి సినిమాలు ఆ తొంభైల్లో అంటే తొంభైలో సినిమాలతో ఒకటి ఆ సినిమా తాలూకు జ్ఞాపకం ప్లస్ మా బాపట్ల తాలూకు జ్ఞాపకాలు. ఇది nagastram అనే ఒక సినిమాలో. ఇంకా నేనేమన్నా మిస్ అయినాయేమో అని ఈ వేరే వేరే మాట్లాడుతూ ఉంటా. సంగీతం మన చక్రవర్తి గారు, I think మర్చిపోయా, శాతవాహన గారి నవలలంటే విపరీతమైన పిచ్చి. ఈ సినిమా బాగా నచ్చింది, కానీ ఆ కథ ఇచ్చింది ఏనే అని ఆ తర్వాత ఎప్పుడో తెలిసింది. అంటే అప్పట్లో కేవలం సినిమానే చూసేవాళ్ళం, ఈ టెక్నీషియన్స్ గురించి చూసేవాళ్ళం కాదు. అంటే నేను చదివేవాడిని కాదు. బాపట్లో అప్పట్లో లెండింగ్ లైబ్రరీలు ఉండేవి. ఒక రూపాయి ఇస్తే నవలలు ఇచ్చేవాళ్ళు, వారపత్రికలు ఇచ్చేవాళ్ళు. బాబ్బా ఎంత కంటెంట్ దొరికేదంటే అప్పట్లో. ఇప్పుడేముంది, మీరు వంద రూపాయలు పెట్టినా కూడా ఒక చిన్న బుక్ కూడా రావట్లేదు. విద్యా ఖని మా దృష్టిలో బాపట్ల అంటే భావపురి, భావపురి అదేవిధంగా స్వర్ణపురి అని పొన్నూరుని పిలిచేవాళ్ళు. షరాబ్ బజార్ అని బాపట్లో ఉండేది, పొన్నూరులో ఉండేది. అయితే ఏంటంటే విద్యా ఖని అని ఎందుకంటారంటే బాపట్లని agriculture college, engineering college, home science, engineering college, home science, agriculture college, ఈ మూడు ఉన్న నగరం కేవలం బాపట్ల ఆంధ్రప్రదేశ్లో. నాకు తెలిసి ఎక్కడా కూడా ఉండదు. ఎందుకంటే అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉన్న చోట నాలుగే నాలుగు కాలేజీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. బాపట్ల, నంద్యాల, గుంటూరు, హైదరాబాద్, అంతే ఈ నాలుగే. ఇక ఆ తర్వాత పెట్టారో లేదో కూడా తెలియదు మనకి. నంద్యాలలో ఎత్తేసారని చెప్పారు. వేరే ఫ్రెండ్ ఒక అతను అందులో చేస్తాడు బాపట్ల ఏజీ కాలేజీలో, వాళ్ళ నాన్నగారి ఉద్యోగం వచ్చింది. షేక్ మీరా మొహద్దీన్ మా దోస్త్, బాపట్ల మాయాబజార్ దగ్గర విజయలక్ష్మీపురంలో ఉంటారు. మాయాబజార్ కాదు, విజయలక్ష్మీపురంలో ఉంటారు. ఇవి జ్ఞాపకాలు కృష్ణగారి సినిమాలు. అరే నువ్వు కృష్ణ ఫ్యాన్ అయిందిరా అనేవాళ్ళు చిరంజీవి ఫ్యాన్స్ కొంతమంది. అట్లానే యూత్గా వచ్చినటువంటి నాగార్జున ఫ్యాన్కి షిఫ్ట్ అయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. కృష్ణ గారి ఫ్యాన్స్లోనే యూత్ కదా ఇప్పుడు నాగార్జున ఫ్యాన్ అట, అలాంటి వాళ్ళు వారసుడు చూసి వచ్చి భలే చేశాడని, రౌడీ అన్నయ్య చూసి వచ్చేసి భలే చేశాడని చెప్తూ ఉండేవాళ్ళు. బాపట్లో డైరెక్ట్ రిలీజ్ వెంటనే ఉండేవి కాదు, చీరాల్లో ఉండేవి. చీరాల పదహారు కిలోమీటర్ల దూరం, జర్రమని వెళ్ళేసి వచ్చేసేవాళ్ళు. అట్లా మాకు ఈ nagastram అనేది మాత్రం బాపట్లో కూడా రిలీజ్ అయింది, అద్భుతంగా ఆడింది, మా అందరికీ ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అనమాట. బాపట్లోనే ముప్పై రోజులు రన్ నడిచిందంటే శ్రీనివాస థియేటర్ చాలా పెద్దది, చాలా పెద్దది. ఇంకోటి చెప్తుంటే గుర్తొచ్చింది, ఒక పుట్ట కూడా పెట్టారు నాగాస్త్రానికి, పూనకాలు వస్తాయంటారు. అదొక విచిత్రం, సినిమాల్లో దేవతల విగ్రహాలు దేవతల పాటలు పెడితే పూనకాలు రావటం ఏంటి అని. ఆ థియేటర్ల తాలూకు మాయాజాలం అయ్యి ఉండొచ్చు, నేను దేన్ని కాదన్ను. Okay, thanks for watching this nostalgic video. Bye.